ఓటీ రెడీనా?
యా.
ఓకే పద, మనం ఒక ఎమర్జెన్సీ లాప్రోటోమీ చేయాలి.
Sure ma'am.
మండిపోవు ఎండలో దొరికేను నీడా, కమ్మనైన ఆనందాల గాలి తెమ్మరే ఆడా, నీరాక అలికిడితో మనసు నిండిపోయే ఆశలాధారమే నీవు.
హాయ్ నాన్నా.
హలో తల్లి.
డయాబెటీస్ టాబ్లెట్ వేసుకున్నారా?
వేసుకున్నా.
ఏంటి నాన్నా?
నువ్వు నన్ను ఎంత బాగా చూసుకుంటావు కదా.
మీ నుంచేగా నేర్చుకుంది. చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా చూసుకున్నారు. ఇప్పుడు నా వంతు.
మ్యామ్, ఎమర్జెన్సీ కేసు వచ్చింది, మనం వెళ్ళాలి.
నానా, నేను వెళ్ళాలి.
శభాష్ తల్లి.
తనవారి కంటే ముందు ఇతరుల పట్ల శ్రద్ధ పెట్టేవారికి సిప్లా సెల్యూట్ చేస్తుంది. సిప్లా 1935 నుంచి దేశ ఆరోగ్యానికి తోడుగా.